Hi friends, welcome to Tech and Tours. ముందుగా టెక్ అండ్ టూర్స్ ప్రేక్షకులందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక అమ్మవారి ఆలయాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. ఆ ఆలయం ఎక్కడుంది, ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూసి తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేట్, చూసేద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దర్శించుకోబోయే ఆలయం ఏంటంటే శ్రీ కొండలమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయం ఎక్కడుందంటే పశ్చిమగోదావరి జిల్లా కానూరు మండలం కానూరులో అయితే ఉంటుంది. ఈ కానూరు పెరవలికి దగ్గరలో అయితే ఉంటుంది. ఈ ఆలయానికి మేము మొత్తం మా కుటుంబ సభ్యులందరం అయితే కలిసి వచ్చాం. ఈ ఆలయానికి మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటామండి. మాకు ఈ ఆలయం రావడం మాకు ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో మా మేము పుట్ట I mean అది మా తాతగారి కాలం నాటి నుండి కూడా ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం అయితే రావడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనకి ఈ ఆలయం బయట నుండి చూస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా గుడి లోపలికైతే వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఇంకొకటి ఏంటంటే గ్రామ దేవతగా ప్రసిద్ధి చెందిన ఈ అమ్మవారు అనేక శతాబ్దాలుగా భక్తులను కాపాడుతూ అనేక కోరికలు తీరుతూ వస్తున్నారు. ఈ ఆలయం లోపలికి మనం ప్రవేశించగానే మనకి కుడివైపున చిన్న విఘ్నేశ్వరుడి ఆలయం అయితే కనిపిస్తుంది. జన్మ జన్మాల బంధాల నుండి విముక్తి కావాలనుకున్న, జీవితంలో శాంతి సుఖాలు విజయాలు కావాలనుకున్నా మనం ఆశ్రయించేది ఒక్కటే, తల్లి ఆడ పద్మావతి శక్తి స్వరూపిణి. అలాంటి శక్తి రూపమైన అమ్మవారే శ్రీ కొండాలమ్మ అమ్మవారు. ఆలయంలో అడుగు పెట్టగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. గర్భగుడిలో తల్లి విగ్రహం రాజరాజేశ్వరి రూపంలో కూర్చుని భక్తులను దీవిస్తుంది. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. జాతర సమయాల్లో పల్లకీ సేవ, బోనాలు ఘనంగా నిర్వహిస్తారు. తల్లి దగ్గర ఆశ్రయించిన వాడిని ఎప్పుడూ కూడా ఖాళీ చేతులతో తిరగనివ్వదు అనే విశ్వాసం ఇక్కడ భక్తులలో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే సంతానం లేనివారు సంతానం పొందడం, వ్యాధి బాధలో ఉన్నవారు ఆరోగ్యం పొందడం, పేదరికంలో ఉన్నవారు ధనవృద్ధి పొందడం, ఇవన్నీ భక్తులు చెప్పుకునే తల్లి మహిమలు.
శతాబ్దాలుగా భక్తులు కోరిన కోరికలు తీర్చుతూ తన దివ్య కటాక్షంతో అన్ని వర్గాల వారిని కాపాడుతూ వెలిసిన శ్రీ కొండాలమ్మ అమ్మవారి ఆలయం నిజంగా ఒక పవిత్ర క్షేత్రం. మీరు కూడా ఒక్కసారి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి దర్శించుకుంటే జీవితం శాంతి సంతోషంతో విజయాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ప్రతి గ్రామానికి ఒక తల్లి రక్షకురాలుగా ఉంటుందని మన పూర్వీకులు చెబుతారు. అలాంటి గ్రామ దేవతగా శక్తి స్వరూపిణిగా వెలిసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారు తన భక్తుల కోరికలు తీర్చుతూ కష్టాలను తొలగిస్తూ తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలకు ఆదరణగా నిలిచిన అమ్మవారు నిజంగా ఒక అన్నపూర్ణ దుర్గామాత, కరుణామయి తల్లి. ప్రతి శుభకార్యానికి ముందు గ్రామస్తులు అమ్మవారి వద్ద ఆశీర్వాదం తీసుకోవడం ఒక సాంప్రదాయం. పెళ్ళిళ్ళు, వ్రతాలు, పంట పండుగలు అన్నీ అమ్మవారి కటాక్షంతోనే విజయవంతం అవుతాయని విశ్వాసం. ఈ ఆలయంలో పండుగలు మరియు జాతరల సమయాల్లో భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. బోనాలు, పల్లకీ సేవ ఘనంగా జరుగుతాయి. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. జాతర రోజుల్లో అన్నదానం, వ్రతదీక్షలు, హారతులు కొనసాగుతాయి. తల్లిని స్మరించేవాడు ఎప్పుడూ నిరాశ చెందడని భక్తులు చెబుతారు. సంతానం కోసం రాగానే ఆశీర్వదిస్తుంది. వ్యాధి బాధలు పోతాయి. కష్టాలు ఉన్నవారికి తల్లి ధైర్యాన్ని ఇస్తుంది. ఇలాంటి ఎన్నో మహిమలు ఈ ఆలయం గురించి ప్రజలు నోరు తెరిచి చెప్పుకునే కథలు. భక్తుల కష్టసుఖాల్లో పక్కనే నిలబడే తల్లి శ్రీ కొండాలమ్మ. తల్లిని హృదయపూర్వకంగా స్మరిస్తే శక్తి, భక్తి, రక్షణ మనకే లభిస్తాయని భక్తుల నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరూ గుండెల నిండా ప్రేమతో, భక్తితో జై కొండాలమ్మ తల్లి అంటూ ఇక్కడికి చేరుకుంటారు. ఇంకా ఈ ఆలయం కేవలం గుడి మాత్రమే కాదు, తల్లి ప్రేమ, కరుణ, శక్తి కలిసిన పవిత్ర క్షేత్రం. ఇక్కడికి వచ్చిన వారు ఇంకా ఇక్కడ ఎంత కష్టం వచ్చినా కొండాలమ్మ నువ్వు ఉన్నావు కదా అని పిలిచిన వారికి తల్లి వెంటనే స్పందిస్తుందని గ్రామ ప్రజలు నమ్ముతారు. ఈ నమ్మకం వల్లే ప్రతి భక్తులు ఈ ఆలయానికి ఎంతో గాఢమైన అనుభవంతో వస్తుంటారు. భక్తుల మనసులలో తల్లి నివసిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కోరికతో అడిగిన, కొన్ని కన్నీళ్లతో ప్రార్థించిన తల్లి దయ చూపకుండా ఉండదు. అందుకే గ్రామ ప్రజలు, దూర ప్రాంతాల భక్తులు జై కొండాలమ్మ తల్లి అంటూ ఇక్కడికి చేరుకుంటారు. తల్లిని ఒక్కసారి గుండెల నిండా భక్తితో దర్శించుకుంటే జీవితంలో సంతోషం, విజయాలు, శాంతి తప్పకుండా కలుగుతాయని విశ్వాసం. అందుకే ఈ ఆలయం ఒక పవిత్ర క్షేత్రం మాత్రమే కాదు, భక్తులకు ప్రేమ, రక్షణ, ఆశీర్వాదాల నిలయం.
ఈ ఆలయానికి ఈ ఊరు దగ్గర ప్రాంతాల వాళ్ళే కాకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తూ ఉంటారండి. ఇక్కడ అక్కడ చూసుకున్నట్లయితే మేము వెళ్ళిన రోజే ఒక తమిళనాడు నుండి కూడా కొంతమంది అయితే వచ్చారండి. వచ్చి వాళ్ళ మొక్కుబడులను అయితే తీర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళతో ఒకసారి మాట్లాడి అసలు ఈ అమ్మవారి గుడికి అసలు మీకు ఎలా తెలుసు, ఏంటి, అంత దూరం నుంచి ఎలా వచ్చారు అంటే అనేది కూడా అడిగి వాళ్ళ ద్వారా తెలుసుకుందాం.
మేము కోయంబత్తూరులో నుంచి వస్తామండి, తమిళనాడు. మేము ముప్పై మనుషులు ఎవ్రీ ఇయర్ వస్తామండి కొండాలమ్మ గుడికి. మా కులదేవుడే ఇది. మేము కుల సంవత్సరాలకు ముందరకల్లా తమిళనాడు కోయంబత్తూరులో సెటిల్ అయిపోతుంది. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ వచ్చి సాముకేసి ఒక ఒక రోజు ఫుల్ మేము ఇక్కడ స్పెండ్ చేసి వేసే పోయాము. అమ్మగారు మాకు కుల అనుకూలం చేస్తున్నారు అంతనే. మేము ఇక్కడ వచ్చి మేము పొంగల్ పెట్టామండి. ఎవ్రీ ఇయర్ మేము వచ్చి పొంగలు మన ప్రసాదం అన్ని అందరికీ మేము ఇస్తాము. మేము రాజమండ్రిలో ట్రైన్లో వచ్చి అందు స్టే చేసాము. స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఉదయానికి మేము ఇక వచ్చి పొంగలు ಮತ್ತು ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేసేసి ఇక్కడ అన్నీ వచ్చే పూజ అన్నీ ముడిచి ప్రసాదం అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేసి మేము వెళ్తామండి.
విన్నారు కదండి, వీళ్ళు ఏమంటున్నారంటే గత ముప్పై సంవత్సరాల క్రితం ఎప్పుడో తమిళనాడులో ఉన్న కోయంబత్తూరులో అయితే సెటిల్ అయిపోయారంటండి. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి ఈ అమ్మవారు కులదైవం అంటండి. అందు గురించి అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఇలా వచ్చి అమ్మవారికి ప్రసాదాన్ని అయితే సమర్పించి అయితే వెళ్తూ ఉంటారంటండి. ఇలా మొత్తానికి ఇప్పుడైతే ముప్పై మంది వచ్చామని చెప్తున్నారు. వచ్చి ఒకరోజు ఇక్కడే స్టే చేసి రాజమండ్రిలో అయితే స్టే చేస్తారంటే రాజమండ్రిలో స్టే చేసి ఒక రోజు ఉండి ఇలాగా మొక్కుబడులు తీర్చుకుని అయితే తిరిగి వెళ్తారంటండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఎంతో దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుంటున్నారంటే అమ్మవారి యొక్క శక్తి ఎలాంటిది ఏంటి అనేది. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ ఆలయ చరిత్ర గురించి ప్రయత్నించానండి, బట్ నాకు తెలియ సరిగ్గా తెలియలేదు. నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది ఒక స్టోరీ అయితే తెలిసింది. అండ్ ఇంకొకటి ఈ గుడి దగ్గరలో వేరే వాళ్ళని అడిగి తెలుసుకున్నాను, వాళ్ళు కూడా చెప్పారు. కాకపోతే వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా అయితే చెప్పారు. నాకు తెలిసిన దానికి, I mean నాకు వేరే వాళ్ళు చెప్పిన దానికి ఇంకొకళ్ళు చెప్పిన దానికి అసలు పోలికే లేదు. సో దాని గురించి నేను స్టోరీ ఏంటనేది క్లియర్గా అయితే చెప్పలేకపోతున్నాను. ఇక్కడ ఒక పర్సన్ అదే ఒక అతను చెప్పారన్నాను కదా, ఆయన చెప్పింది కూడా ఒకసారి విందాం. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుంటే నాకు కింద ఉన్న కామెంట్ సెక్షన్లో ఒక మెసేజ్ చేయండి. నేను ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మళ్ళీ ఈ స్టోరీ గురించి క్లియర్గా తెలుసుకుని ఇంకొక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి.
నరసాపురం నుంచి వచ్చిందండి తల్లి.
అవునే, ఈ పొగ కంపెనీలు ఉండేయండి నాలుగు ఊళ్ళు, కానూరు, దమ్మెన్ను, ఉండ్రా ఉండ్రాధారం, ఏ ఊళ్ళ నుంచి వచ్చి పొగ సీజన్ చేసేవారండి. చేసేటప్పుడు ఆ నరసాపురం బండి తిరుగుతూ రాయి అక్కడ పెట్టారు. ఆ రాయి ఏమంటే నిమ్మలంగా కంపెనీ వాడికి పూనకం అయ్యి ఆ తల్లి ప్రత్యక్షమైందండి. అని అలాగలా డబ్బులు పెడితే అంటూ రావుల గారి దగ్గర చేతిలో ఉండేది గుడి. అండోతు రావుల గారి చేతిలో ఉండేదండి గుడి, బీడి కంపెనీ వాళ్ళది. భద్రాచలం గారు ఒక బ్రాహ్మణ ఆయన, కందుకూరు ఆయన ఒక రూపాయి వేసి చందా చేశారు. ఆ గుడి కట్టారు. సాధనాల కృష్ణమూర్తి అని ఇంకొక ఆయనను ఇద్దరు కలిపి గుడి చిన్న గుడి కట్టారు. ఆ గుడి మీద వచ్చే ఆదాయం అంతా కూడా వాళ్ళు తీసుకునేవారండి. అంత ఆదాయం ఉండేది కాదు. తర్వాత ఇలాగ వచ్చేటప్పటికి నరసాపురం నుంచి ఆలపాటి వాళ్ళు ఒకరండి, హోటల్ మేస్త్రి ఒక ఆయన, కొండలమ్మ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టేవారండి. హోటల్ మీద ఒక గుమ్మం చేయించారండి, అన్నీ చేయించారు ఆయన నరసాపురం నుంచి. ఆలపాటి ఆయన ఒక ఆయన ఉండేవాడు, ఆయన ఏటా వచ్చేవాడండి, ఇప్పుడు రాలేదు. ఈ కంపెనీ కూడా అదే చేసేటప్పుడు షెడ్ వేసారండి. ఆ దానిలో షెడ్డు వచ్చి తింటాడు. అండ్రోతు రావులు గారు ఏమో చేతిలో ఉండేది గుడి, వాళ్ళంతా చేసుకునేవారు. ఆ వలంగా అనేది పొగా సీజన్లో డెవలప్మెంట్ చేశారండి. పొగా సీజన్లో కంపెనీలో ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేశారండి. నెమ్మదిగా కొత్త పోతా ఉండేవారండి. అక్కడ ముసలమ్మ ఉండేది, చచ్చిపోయిందండి. తర్వాత అల్లుడు రావుల దగ్గర నుంచి ఒక ఆయన తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఎలా రా రా రా
ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళుగా చెప్పండి, చెప్తే
అండ్రోతు రావుల చేతిలో ఏంటంటే ఓడగొట్టేశారు ఒక ఆయన.
ఓడగొట్టేస్తున్నా గొడవ నువ్వు అలాగని ఏం చెప్పుకో, ఆడుతున్నారు వెళ్తున్నారు అని ఏం చెప్పకు.
చెప్పాలే, అండ్రోతు రావుల చేతిలో వచ్చి పెద్దల చేతిలోకి వెళ్ళిందండి. పెద్దల చేతిలో వచ్చి కొన్నాళ్ళు ఉండిన తర్వాత మా దగ్గరికి వచ్చిందండి చేయమని. చేస్తే అప్పుడు డెవలప్మెంట్ చేశానండి గుడి అంతా కూడా. పద్ధతి చేశాను, సందాపు చేశాను, అన్నీ చేశానండి. సందాపు వచ్చేసి అన్నీ చేసేటప్పటికి గవర్నమెంట్ వాళ్ళు వచ్చారండి. గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునండి.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదండి శ్రీ కొండలమ్మవారి ఆలయ చరిత్ర గురించి ఈయన ఎలా చెప్పారు. నాకైతే వేరే వాళ్ళు ఇంకోలా చెప్పారు. అంటే రెండిట్లో ఏది రియల్ అనేది నాకైతే తెలీదు. సో దాని గురించి నేను ఒక క్లారిటీగా అయితే రాలేకపోతున్నాను. ఇంకో ఇంకొకటి ఏంటంటే ఈయన మధ్యలో ఆలపాటి అని చెప్పారు కదా, నర్సాపురం నుంచి ఒక ఆయన వచ్చారు, ఆలపాటి ఆయన ఈ అని అన్నారు కదా. యాక్చువల్గా నర్సాపురం నుంచి వచ్చింది అయితే ఎవరో కాదండి, మా తాతగారు, మా సొంత తాతగారు చలపాటి వెంకటేశ్వర్లు అనమాట.
ఈయనేమో ఆలపాటి అన్నారు, అది పేరు కన్ఫ్యూజ్ అయ్యి అన్నారో ఏమైనా మర్చిపోయి అన్నారో మనకు తెలీదు. ఓకే, అండ్ ఇంకొకటి నాకు తెలిసిన స్టోరీ అని చెప్పాను కదండి. నాకు తెలిసింది ఏంటంటే పూర్వకాలంలో ఇక్కడ రోడ్డు పని చేస్తున్నప్పుడు రోడ్లు తవ్వుతూ ఉంటే అప్పుడు ఆ తవ్వకాల్లో ఒక రాయి అయితే బయటపడింది. ఆ రాయి ఏంటంటే కొంచెం అమ్మవారి ఆకారంలో ఉంటే అది తీసి పక్కన పెట్టి పూజించడం మొదలు పెట్టారని చెప్పారు. అప్పుడు అదే సమయంలో బాతులు మేపుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆ ఊరికి బాతులు మేపుకుంటూ వచ్చి వాళ్ళు బాతులు మేపుకుంటూ వెళ్ళే ముందు ఈ అమ్మవారిని దర్శించుకుని వెళ్తే ఆ రోజు కొంచెం వాళ్ళకి లాభాలు ఎక్కువ వచ్చినాయి అని చెప్పి అన్నారనమాట. అయితే వాళ్ళకి అలా అలాగ మొత్తం రోజులన్నీ గడిచిపోయిన తర్వాత ఫుల్ మంచి లాభాలతో తిరిగి వెళ్తూ వెళ్తూ అక్కడున్న ఆ అమ్మవారి విగ్రహాన్ని కూడా వాళ్ళతో పాటే తీసుకువెళ్ళిపోయారు అనమాట. తీసుకెళ్తూ ఉంటే దారిలో బాతులు ఉన్న వ్యాన్ ఏదైతే ఉందో అది యాక్సిడెంట్కి గురయ్యి అందులో ఉన్న బాతులన్నీ చచ్చిపోవడంతో వాళ్ళు దాన్ని అశుభంగా భావించి ఆ అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారని చెప్పి అన్నారనమాట అండి. నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. సో ఈ రెండిట్లో ఏది నిజం అనేది నాకు తెలీదు. ఇందులో మీకైతే తెలిసే ఉంటుంది, మీలో ఎవరికైనా తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలిసినట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి శ్రీ కొండలమ్మ అమ్మవారి ఆలయం. మీరు కనుక ఈ ఆలయానికి రావాలనుకుంటే నేను ముందుగా ఒక మూడు ఊరి పేర్లు అయితే చెప్తాను. మీరున్న ప్రదేశాల నుండి నేను చెప్పిన మూడు ప్రదేశాల్లో మీకు ఏదైతే దగ్గరగా ఉందో ముందుగా అక్కడికైతే చేరుకుని అక్కడ నుండి మీరు ఇక్కడికి చేరుకోవచ్చు. ఆ మూడు ఊరి పేర్లు ఏంటంటే రాజమండ్రి, తణుకు, నిడదవోలు. మీరున్న ఏరియాల నుండి నేను చెప్పిన ఈ మూడు ప్రదేశాలకి ఏదైనా దగ్గరగా అయితే ఉన్నాయో చూసుకుని అక్కడికి చేరుకుని అక్కడి నుంచి మీరు ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎలా రావాలో కూడా చెప్తాను. కానూరు శ్రీ కొండలమ్మ అమ్మవారి ఆలయం తణుకు మరియు నిడదవోలు పట్టణాల గ్రామాలకు మధ్యన అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి రావాలనుకుంటే రైలు మార్గంలో వచ్చేటట్లయితే మీరున్న ప్రాంతం నుండి దగ్గరలో ఏదైతే ఉందో రాజమండ్రి, తణుకు, నిడదవోలు మీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఊరిని అయితే ఎంచుకుని అక్కడ నుండి మీకు ఏపీఎస్ఆర్టీసీ బస్ సౌకర్యం మరియు ప్రైవేట్ వాహనాలు అన్నీ కూడా ఉంటాయి. మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎయిర్ మార్గం ద్వారా వచ్చేవారికి అయితే దగ్గరలోని విమానాశ్రయం రాజమండ్రిలో ఉంటుంది. ఇది దాదాపుగా అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ నుండి రోడ్డు మార్గంలో బస్ ద్వారా లేదా ప్రైవేట్ వాహనంలో కూడా చాలా ఈజీగా అయితే రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి కానూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారి ఆలయం మరియు ఆలయ విశేషాలు. ఇంకా ఈ ఆలయం గురించి మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా ఈ ఆలయ చరిత్ర గురించి మీలో ఎవరికి తెలుసున్నా ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక మెసేజ్ చేయండి. ఇంకా ఇంకా చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయటం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ మొబైల్లో పొందొచ్చు. Thanks for watching.